హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manju Astro World. ఈరోజు నేను మీకు వృశ్చిక రాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉంటుందో చెప్తాను. వృశ్చిక రాశి వాటర్ సైన్. వీళ్ళు వీళ్ళల్లో ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే అంతా ప్లస్ చేస్తే నైన్ వస్తుంది. నైన్ అంటే చాలా ధైర్య సాహసాలు గల నైన్ నెంబర్లో పుట్టిన వాళ్ళకి చాలా ధైర్యం ఉంటుంది. ఏ పనన్నా ధైర్యంగా చేయగలరు. సెవెన్ నెంబర్స్కి నైన్ నెంబర్స్కి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఆ తర్వాత వృశ్చిక రాశి వాళ్ళు వాటర్ సైన్. వృశ్చిక రాశిలో విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాలు ఉన్నాయి. అంటే విశాఖ గురు నక్షత్రం, అనురాధ శని నక్షత్రం, జ్యేష్ఠ వచ్చి బుధ నక్షత్రం. వీళ్ళలో నాలెడ్జ్ ఉంటుంది, హార్డ్ వర్క్ ఉంటుంది, ఇంటెలిజెన్స్ ఉంటుంది. అంటే బిజినెస్ చేసే మైండ్ కూడా ఉంటుంది వీళ్ళకి. బాగా నాలెడ్జబుల్ పర్సన్స్ ఉంటారు. అందరినీ మెస్మరైజ్ చేస్తారు వీళ్ళ మాటలతో వృశ్చిక రాశి వాళ్ళు. అంత నాలెడ్జ్ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళ లైఫ్లో బాగా వెల్ సెటిల్ అవుతారు. వీళ్ళ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది వీళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉంటారనమాట. అంతలాగా మెస్మరైజ్ చేస్తారు వీళ్ళందరినీ. వృశ్చిక రాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ట్వెల్వ్ మంత్స్కి ఎలా ఉండబోతుంది చూస్తాం. January, February, March, April, May, June, July, August, September, October, November, December. జనవరిలో ఎలా ఉంది? వావ్, చాలా బ్రైట్గా ఉంది. చాలా సంతోషంగా ఉంటారు, సక్సెస్ఫుల్గా ఉంటారు. బాగా కాన్ఫిడెంట్ లెవెల్, జాయ్ లెవెల్ పెరుగుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీ రిలేషన్షిప్లో ఉంటారు. న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ కొంచెం ఇమ్మెచ్యూర్గా ఉంటారు. కన్సీవ్ కాని వాళ్ళు కన్సీవ్ అవుతారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది. ఏదైనా న్యూ న్యూ జాబ్ ఆపర్చునిటీ వస్తుంది మీకు, లేదా బిజినెస్ న్యూగా స్టార్ట్ చేయొచ్చు, సక్సెస్ లభిస్తుంది. హెల్త్ వచ్చి హెల్త్ చాలా బాగుంది, అన్నీ బాగా అనుకూలంగా ఉన్నాయని. మీరు కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉండకండి, మీరు కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేయండి. మీ చుట్టూ ఏం జరుగుతుందో కన్నేసి ఉంచండి. ఫిబ్రవరి మంత్లో the హెరాఫెంట్ మ్యారేజ్ కార్డు వచ్చింది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. కొందరికి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కావచ్చు. లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ మీది, కమిట్మెంట్ ఇస్తారు మీ పార్ట్నర్ మీకు. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఇష్యూస్ ఉంటాయి. Take advice from someone. Me well wishers దగ్గర అడ్వైస్ తీసుకోండి. చాలా సోషల్ గ్రూప్ గ్యాదరింగ్స్ వీటిలంతా మీరు పార్టిసిపేట్ చేస్తారు. టెంపుల్స్కి వెళ్తారు, నాలెడ్జ్ గెయిన్ చేస్తారు. మీకు రిలీజియన్ బిలీఫ్స్ కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి ఈ టైంలో. మనీ అండ్ కెరియర్ వైజ్లో take guidance from your mentors. High position వస్తుంది మీకు, ప్రమోషన్ రావచ్చు, సక్సెస్ వస్తుంది. టీచర్ అంటే మీ గురువు లాంటి వ్యక్తి దగ్గర అడ్వైస్ తీసుకుంటారు. మార్చ్లో ఏం జరుగుతుంది? Sleepless nights.
ఓవర్గా వర్క్ చేస్తుంటారు. ఏదో ఒక విషయంగా మీరు నైట్లో మీకు నిద్ర రాకుండా యాంగ్జైటీగా ఉంటుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి డిప్రెషన్కి లోనవుతారు, యాంగ్జైటీ ఉంటుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా కూడా రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటారు, స్ట్రెస్ ఉంటుంది, అంత రిజల్ట్ అంత బాగుండదు. హెల్త్ వచ్చి కొంచెం డిప్రెషన్గా ఉంటుంది ఓవర్ థింకింగ్ వల్ల. ఏప్రిల్లో మీకు అంత క్లారిటీ వచ్చేస్తుంది. ఎందుకు ఇప్పుడు బాధపడుతున్నామో మీకు తెలుస్తుంది, క్లారిటీగా ఉంటారు మీరు. అంటే బాధపడాల్సిన అవసరం లేదు అనేది మీకు తెలుస్తుంది ఏప్రిల్లో. క్లారిటీ వచ్చేస్తుంది, న్యూ ఐడియాస్ వస్తాయి, కాన్సన్ట్రేట్ చేస్తారు వర్క్లో, బాగా ఫోకస్గా ఉంటారు, మీకు సత్యం తెలుస్తుంది, సక్సెస్ లభిస్తుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ అవుతుంది. Partner is very practical, little challenges వస్తాయి. మనీ అండ్ కెరియర్ వైజ్లో న్యూ బిగినింగ్ జరుగుతుంది. Take action, show your skills, the think practically. ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, లాజిక్గా, ఎమోషనల్గా ఉండరు. మీకు అన్నిట్లో సక్సెస్ వస్తుంది ఏప్రిల్లో. మేలో ఎలా ఉంది వృశ్చిక రాశి వాళ్ళకి? పేజ్ ఆఫ్ కప్స్, సెన్సిటివ్గా ఉంటారు, ఫ్యూచర్ గురించి కలలుగంటా ఉంటారు, కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉంటారు. మీ ఇన్నర్ చైల్డ్ చాలా యాక్టివ్గా ఉంటుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో అటాచ్మెంట్ ఎక్కువ అవుతుంది, అట్రాక్షన్, ప్రపోజల్ అంతా వస్తుంది. ఓవర్గా ఎమోషనల్ అవ్వద్దు, ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేయొద్దు. అంటే ఎవరన్నా వచ్చి ప్రపోజ్ చేసిన వెంటనే మీరు తల ఊపేసేయకండి. జస్ట్ వాళ్ళు ఎలాంటి పర్సన్, వీళ్ళు స్టేబుల్ రిలేషన్షిప్ ఉంటుందా వీళ్ళతో, లేకపోతే ఆఫ్ అండ్ ఆన్ సిచ్యువేషన్ ఉంటుందా అంతా చూసుకొని ఆ తర్వాత దిగండి. హెల్త్ వచ్చి బాగుంటుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా ఆఫర్స్ వస్తాయి, సాటిస్ఫాక్షన్గా ఉంటారు. జూన్లో రెండు రకాలుగా జగిలవుతూ ఉన్నారు. డిఫికల్ట్ చాయిసెస్ వస్తాయి. రెండు డెసిషన్లు ఏదో ఒకటి చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. Facing your feels, stuck in the middle. Love and రిలేషన్షిప్లో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు, స్టక్ అయిపోయి ఉంటారు, అంత క్లియర్గా ఉండదు. Don't be blind in love, don't rush. Money and career వైజ్లో two options ఉంటాయి. Confusion state, stuck, not getting result, unable to take decision. మీకు దగ్గర టూ ఆప్షన్స్ వస్తాయి, ఏ ఆప్షన్ తీసుకోవాలో మీకు తెలియకుండా ఉంటుంది. మీ కెపాసిటీ ఏంది, మీ ఎక్స్పీరియన్స్ ఏంది, అదంతా పెట్టి మీరు డెసిషన్ తీసుకోవాలి. అంతేగాని అవసరం లేదు కదా కన్ఫ్యూజన్ స్టేట్. మీకు ఏది ఇష్టమో, ఏది మీరు చేయగలరో అది తీసుకోండి, అంతే కదా. హెల్త్ వచ్చి అంత బాగుండదు జూన్లో. జూలై జూలై డెత్ కార్డ్ వచ్చింది, ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, మీలో ఒక గాఢమైన మార్పు అనేది జరుగుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో relationship relation problem will end, problem అయిపోతుంది, ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, న్యూ బిగినింగ్ అవుతుంది. అంటే మీరు పాస్ట్ వదిలి మూవ్ ఆన్ అయిపోయి న్యూ బిగినింగ్ వేరే దగ్గర వేరే న్యూ న్యూ రిలేషన్షిప్లోకి వెళ్తారు మీరు జూలైలో.
ఆగస్ట్లో నైన్ ఆఫ్ పెంటికల్స్, హ్యాపీగా ఉంటారు. Abundance, luxury, efforts, success, achievement, independence, material security అన్నీ వచ్చేస్తాయి మీకు. లవ్ అండ్ రిలేషన్షిప్లో joy, happy, single, self love but missing sometimes. మీరు మీ మీకు ఇష్టమైన పనులు చేస్తే హ్యాపీగా ఉంటారు. కొందరికి పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, కానీ హ్యాపీగా ఉంటారు మీ వరకు. మనీ అండ్ కెరియర్ వైజ్లో ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ ఉంటుంది. సక్సెస్, రాయల్ లేడీ అంటే ఎవరన్నా ఒక రిచ్ లేడీ మీ లైఫ్లోకి రావచ్చు, వాళ్ళ హెల్ప్ మీకు దొరకచ్చు. హెల్త్ వచ్చి చాలా బాగుంది మీకు. ఎప్పుడు ఇది ఆగస్ట్, ఇది September. My God, ten of swords, painful ending. ఎవరైనా మీకు నమ్మక ద్రోహం చేయొచ్చు. లవ్ అండ్ రిలేషన్షిప్లో సెపరేషన్, బ్రేకప్, స్ట్రెస్ ఇవంతా రావచ్చు. Money and career money and career వైజ్గా గ్రోత్ అంతగా ఉండదు, ఫైనాన్షియల్ లాస్ రావచ్చు. ఎవరో మీకు మీ ఆఫీస్లో కూడా నమ్మక ద్రోహం చేస్తారు. Don't trust anyone, అందరు ఎవరిని నమ్మొద్దు. హెల్త్ వచ్చి బ్యాక్ పెయిన్ రావచ్చు మీకు సెప్టెంబర్లో. అక్టోబర్ the chariot, success వస్తుంది, బాగా ఫోకస్డ్గా వర్క్ చేస్తారు, సెల్ఫ్ డిసిప్లైన్ ఉంటుంది, స్ట్రాంగ్ will power ఉంటుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో స్ట్రగుల్ బట్ is అంటే ఏదో ఒక స్ట్రగుల్ ఉంటుంది, బట్ ఎండ్ is well, మంచి జరుగుద్ది ఎండ్లో. Partner is practical, long distance relationship. ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అంటే చాలా దూరంగా ఉన్నారు అంటే వాళ్ళు వేరే సిటీలో, మీరు వేరే సిటీలో, లేదా వాళ్ళు వేరే కంట్రీలో, మీరు వేరే కంట్రీలో. లాంగ్ టర్మ్ రిలేషన్షిప్లో ఉంటారంటే ఆ రిలేషన్షిప్ చాలా కాలం ఉంటుంది. డిస్ డిఫరెన్స్ తెలుస్తుంది కదా. డిస్టెన్స్ అంటే వేరే వేరే ప్లేస్, లాంగ్ టర్మ్ అంటే చాలా కాలం ఉంటుంది ఆ రిలేషన్షిప్ అని. ఓకే, నిన్న ఒక అమ్మాయి అడిగింది లాంగ్ డిస్టెన్స్ అంటేనే చాలా కాలం నుంచి ఉండే రిలేషన్షిప్ అని. అది కాదు, లాంగ్ టర్మ్ అంటేనే చాలా కాలము, లాంగ్ డిస్టెన్స్ అంటే వేరు వేరు ప్లేసెస్. మనీ అండ్ కెరియర్ వైజ్లో వచ్చి స్ట్రగుల్ ఉంటుంది, బట్ don't give up. మీకు రిజల్ట్ వచ్చి చాలా పాజిటివ్ రిజల్ట్ వస్తాయి. Make balance. Health వచ్చి చాలా బాగుంటుంది. నవంబర్ నవంబర్ వచ్చి నైట్ ఆఫ్ వ్యాండ్స్, బాగా ఎనర్జెటిక్ అవుతారు, ప్యాషనేట్గా బాగా వర్క్ చేస్తూ ఉంటారు. మీరు మీ నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది, ఒక అంటే ఫ్రీ స్పిరిట్గా ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో love, attraction, passionate, not ready for commitment, action on situation. మీరు కమిట్మెంట్గా అంతగా రెడీ ఉండరు, ప్యాషనేట్గా ఉంటారు. అయితే అంటే లేకపోతే ఎవరన్నా మీ లైఫ్లోకి రావచ్చు, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి ఎవరన్నా మీ లైఫ్లోకి రావచ్చు. ఈ పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశికి చెందిన పర్సన్ అయి ఉండొచ్చు. మీకు వీళ్ళు కమిట్మెంట్ ఇస్తారు.
వాళ్ళు మీకు కమిట్మెంట్ ఇస్తారు, కానీ మీరు కమిట్మెంట్కి రెడీగా ఉండరు. అప్పుడు మనీ అండ్ కెరియర్ వైజ్లో స్ట్రగుల్ ఉంటుంది. Don't give up, choose your passion and work on it. మీకు ఏది నచ్చితే ఆ పని చేయండి. మనకి ఏది సంతోషం ఇస్తుందో మనం ఆ పనే చేయాలి. సంతోషం ఇవ్వని పనిని వదిలేయడం బెటర్. ఓకే, హెల్త్ బాగుంది నవంబర్లో. డిసెంబర్ మీరు ఎవరినో స్పై చేస్తూ ఉన్నారు, నాలెడ్జ్ గెయిన్ చేయాలనుకుంటా ఉన్నారు, బాగా అందరితో కమ్యూనికేట్ చేస్తూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీ పార్ట్నర్ కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉంటారు, ప్రాక్టికల్గా ఉంటారు, ఆర్గ్యుమెంట్స్ వస్తూ ఉంటాయి. మనీ అండ్ కెరియర్ వైజ్లో కొంచెం మెచ్యూర్డ్గా ఉండండి, ప్లాన్ చేసి వర్క్ చేయండి, లేకపోతే స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. Success needs time. ఇంకొంచెం బాగా ఎక్కువ టైం వర్క్ చేస్తూ ఉంటే మీకు సక్సెస్ అనేది లభిస్తుంది. హెల్త్ చాలా బాగుంది డిసెంబర్లో. ఓకే, ఇప్పుడు మీకు ఎనర్జీ ఎలా ఉంది, ఏంజల్ బ్లెస్సింగ్స్ ఎలా ఉన్నాయి చూస్తాం. వృశ్చిక రాశి వాళ్ళ ఎనర్జీ లెవెల్ ఎలా ఉంది? వృశ్చిక రాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది? ఉమెన్ హోల్డింగ్ హార్ట్, మీ మనసులో ఫీలింగ్స్ మీరు ఎవరితో చెప్పడం లేదు, కానీ రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. హీలర్ ఆఫ్ the ages, ఎవరో మిమ్మల్ని హీల్ చేసేదానికి ఒక పర్సన్ మీ లైఫ్లోకి రాబోతా ఉన్నారు. ఆ పర్సన్ మీ సోల్మేట్ కూడా అయి ఉండొచ్చు. And angel blessings, angel angel ఏం మెసేజ్ ఇస్తున్నారు మీకు? Peaceful resolution, improving health, choose a new direction. చెప్పాను కదా, మీకు సంతోషాన్ని ఇవ్వని జాబ్ను వదిలేసి వేరే జాబ్లో జాయిన్ అవ్వడము, లేకపోతే మీకు సంతోషాన్ని ఇవ్వని రిలేషన్షిప్ వదిలేసి రిలేషన్ రిలేషన్షిప్ వదిలి వెంటనే మనకి వేరే మన మనకి అడ్జస్ట్ కరెక్ట్గా ఉండే రిలేషన్షిప్ రాదు. ఒక రిలేషన్షిప్ ఇద్దరి మధ్యలో ఒక ట్రస్ట్ రిలేషన్షిప్ ఫామ్ అవ్వాలంటే దానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. Not only in one day or one week or one month, దానికి at least one or two years పడుతుంది మీకు ఒక నమ్మకమైన ఒక రిలేషన్షిప్ బిల్డ్ అవ్వాలంటే. అది చిన్న చిన్న కారణాలతో మీరు దాన్ని పాడు చేసుకోకూడదు అదనమాట. Choose a new direction. మీకు జాబ్ నచ్చకపోతే వేరే జాబ్, మీకు మనశ్శాంతినిచ్చే జాబ్ని చూస్ చేసుకోండి. మీరు సంతోషంగా పనిచేసే జాబ్ని చూస్ చేసుకుంటే మీరు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. Okay friends, this the reading for Scorpio people and wish you happy new year. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions కమెంట్స్లో పెట్టండి. Thank you.